జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి నుంచి. సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 3 వరకు మహాలయ పక్షాలు కావున కాశీలో సెప్టెంబర్ 28వ తేదీ శనివారం కావున మీ చంద్రశేఖర్ మహాదేవ్కి పంపిన వారందరి నామ గోత్రములతో కాశీలో విష్ణు స్వరూపమైన బద్రీనారాయణుడికి విశేష పూజ అలంకారము మరియు కాశీ విశ్వనాథునికి 9 కేజీల నెయ్యితో అభిషేకము మరియు విశేష నవగ్రహ పూజలు జరిపించడం జరిగింది. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి నుంచి.